Hi friends, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
Telugu ప్రేక్షకుల హాట్ త్రోబ్ samantha ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. ye maaya chesave అంటూ తెలుగు తెరపై ప్రేక్షకుల్ని మాయలో పడేసిన ఈ అమ్మడు ఆ సినిమా హీరో చైతుని కూడా పీకల్లోతు ప్రేమలో దింపేసింది. ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. ఇక what next, కొంపదీసి సినిమాలు మానేయదు కదా అని అభిమానులు ఫీల్ అవుతుంటే అలాంటిదేం లేదని చెప్పింది. కానీ ఆమె తీసుకున్న ఓ నిర్ణయం మాత్రం అభిమానులకు షాకే. అదేంటో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే మరి.
ye maaya chesave అంటూ తెలుగు తెరపై పరిచయమై అందరినీ తన మాయలో కట్టిపడేసింది samantha. చైతూను కూడా ప్రేమలో ముంచేసింది. ఇటీవలే వారి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. త్వరలోనే మూడు ముళ్ళ బంధంతో వీరిద్దరూ ఒక్కటవబోతున్నారు. ఇక పెళ్లి తర్వాత సినిమాలు తక్కువ చేయాలన్న యోచనలో samantha ఉందని టాక్. ఎంగేజ్మెంట్ తర్వాత హీరోయిన్ గా కేవలం సుకుమార్ చరణ్ల కాంబినేషన్లో వచ్చే సినిమానే samantha ఒప్పుకుంది. పలు చిత్రాలను ఆమె ఒప్పుకున్నా అవి గెస్ట్ రోల్స్కే పరిమితమయ్యాయి. కావాలనే samantha అలా చేస్తోందట. తాను అనుకున్న ప్రకారమే ముందుకు పోతోందట. పెళ్ళయ్యాక హీరోయిన్ గా కంటే స్పెషల్ రోల్స్ చేస్తేనే బాగుంటుందని భావిస్తుందట. ఇప్పటికే మహానటి సావిత్రి జీవిత గాథగా తెరకెక్కుతున్న మహానటి చిత్రంలో ఆమె ఓ కీలక పాత్రలో నటిస్తోంది. అలాగే nagarjuna నటిస్తున్న రాజుగారి గది టూ చిత్రంలోనూ ఓ ప్రత్యేక పాత్రలో మెప్పించబోతోంది. నాగశౌర్య కొత్త చిత్రం అమ్మమ్మగారి ఇల్లులో కూడా ఓ స్పెషల్ పాత్రలో నటిస్తుందని వార్తలు వస్తున్నాయి. అక్కినేని వారింటి కోడలుగా వెళ్తున్న తాను ఆ ఇంటి గౌరవాన్ని నిలబెట్టాలంటే హీరోయిన్ పాత్రలు కాకుండా ఇలాంటి స్పెషల్ రోల్స్ చేస్తేనే బాగుంటుందన్న నిర్ణయానికి samantha వచ్చిందని అంటున్నారు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.